ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu Astrology Numerology Research Centre. August నెల ధనుర్లగ్న జాతకులకు గోచార ఫలితం మనం చెక్ చేసుకుంటున్నాము. వీరికి మూడో స్థానంలో రాహు ఉన్నాడు, నాలుగో స్థానంలో శనీశ్వరుడు ఉన్నారు, సప్తమంలో శుక్రుడు గురు భగవానుడు ఉన్నారు, అష్టమంలో బుధుడు సూర్యుడు ఉన్నాడు, నవమ స్థానంలో కేతు ఉన్నాడు, దశమంలో కుజ భగవానుడు ఉన్నారు, వ్యయంలో చంద్రుడు భగవానుడు ఉన్నాడు. ఈ యొక్క కాంబినేషన్లో వీరికి చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొంత ఇబ్బంది కనిపిస్తా ఉంది. ఉగాది నుంచి వీరు కొంచెం ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఇది శనీశ్వరుడు తన యొక్క దశమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే వీరికి కొంచెం ఇబ్బంది కనిపిస్తా ఉంది. గురువు తన యొక్క సప్తమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నాడు, శుక్రుడు కూడా తన యొక్క సప్తమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నాడు. ఇక్కడ గ్రహయుద్ధం జరగడం వల్ల ఆరోగ్యపరమైన విషయంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వీరు ఆరోగ్య విషయంలో కొద్ది జాగ్రత్తలు వహించండి. దీని నుంచి బయటపడటం కోసం శనీశ్వరుడికి మీరు పరిహారం చేసుకోండి, బాగుంటుంది. అదేవిధంగా కుటుంబ సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొంచెం చుక్కెదురు పరిస్థితి కనిపిస్తూ ఉంది. కుటుంబంలో కొంచెం ఇబ్బందులు రావటం, చిక్కులు రావటం ఇవన్నీ కనిపిస్తుంది. మీకు కుటుంబంలో ఏంటంటే అప్పుల వల్ల చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా మీరు దాచిపెట్టుకున్న ధనం ఖర్చు అవడం వల్ల కుటుంబ వ్యవహారాల్లో ఇబ్బంది చూపిస్తా ఉంది. అదేవిధంగా సోదరులతో మీకు సపోర్ట్ బాగుంటుంది. అదేవిధంగా వేరే వాళ్ళ మీద మీరు ఆధార